నమస్కారం. Raj Bhakthi ఛానల్ ప్రేక్షకులందరికీ హృదయపూర్వక స్వాగతం. భారతీయ ధార్మిక పంచాంగంలో మాసాలలో ఆషాఢమాసం ఒక ప్రత్యేకమైన స్థానం కలిగింది. ఇది భక్తి, ఉపవాసం మరియు శుద్ధ ఆత్మను సంపాదించే కాలం. ఆషాఢమాసంలో మనల్ని ఆధ్యాత్మికంగా మేల్కొల్పే ఓ పవిత్రమైన రోజు అదే తొలి ఏకాదశి, దివ్యమైన శయన ఏకాదశి. ఈ పవిత్ర రోజున మనం శ్రీ విష్ణువు మహిమను స్మరిస్తూ ఉపవాసాలు, జాగరణలు, పూజా పాఠాలు నిర్వహించాల్సిన రోజు. పాపాలను నివారించడమే కాదు, పుణ్యాలను సంపాదించుకునే బంగారు అవకాశం ఇది. ఇలాంటి ఆధ్యాత్మిక సందర్భంలో మనకు మార్గదర్శకత్వం అందించేందుకు ఈ విశిష్టమైన తొలి ఏకాదశి ప్రాముఖ్యతను, ఆచరణ విధానాలను, పూజా విధానాలను మనకు వివరించేందుకు సిద్ధంగా ఉన్నారు శ్రీ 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 అహోబిలం స్వామివారు.
ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, తొలి ఏకాదశి సందర్భంగా మీ అందరికి కూడా అనేక అనేక మంగళాశాసనాలు చేస్తూ, ఇంతకీ ఎన్నో ఏకాదశులు వస్తున్నాయి కదా, ఎందుకు దీన్ని తొలి ఏకాదశి అంటున్నారు, ఏమిటి దీని ప్రాముఖ్యం తెలుసుకుందాం. దీనికే శయన ఏకాదశి అని పేరు. అంటే పడుకునే ఏకాదశి. ఎవరు పడుకున్నారు? పాలకడలలో పరమాత్మ పవళించి ఉంటాడు. ఆ పవళించిన స్వామి అందరి హృదయాల్లో పవళించి ఉంటాడట. ఈ తొలి ఏకాదశి నుంచే ఆరంభమవుతుంది చాతుర్మాస్య దీక్ష. 4 మాసాలు దీక్ష చేస్తారు, కార్తీక శుద్ధ ఏకాదశి వరకు అన్నమాట. ఈ 4 మాసాల వ్రతం చాతుర్మాస్య వ్రతము అని పిలుస్తుంటారు. లోకంలో మనందరం వ్రతాలు చేస్తూ ఉంటాం. ఒక్కొక్క వ్రతం ఒక రోజు ఉంటుంది, కానీ వ్రతం 4 మాసాల వ్రతం అన్నమాట. చాలా గొప్ప వ్రతం. అయితే వ్రతాలు చేయడానికి కొంతమందికి కొన్ని నియమాలు ఉన్నాయి. కొన్ని వ్రతాలు పురుషులే చేయాలి, కొంతమంది స్త్రీలే చేయాలి, కొంతమంది పిల్లలే చేయాలని. కానీ వ్రతాన్ని అందరూ చేయొచ్చు. 4 ఆశ్రమాల వారు చేయొచ్చు. 4 ఆశ్రమాలంటే బ్రహ్మచర్యంలో ఉన్నవారు చేయొచ్చు, గృహస్థులు చేయొచ్చు, వానప్రస్థులు చేయొచ్చు, సన్యాసులు చేయొచ్చు. ఇలా నాలుగు వర్గాల వారు, అంటే నాలుగు అవస్థలలో ఉన్నవారు కూడా దీన్ని చక్కగా చేయాలి, చేయవచ్చును కూడా. ఈ చేస్తే కలిగే ఫలం ఏమిటి, అసలు ఎందుకు చేయాలి అంటే, ఈ 4 మాసాలలో పరమాత్మ యోగ నిద్రలో ఉంటాడు. కొంతమంది అడుగుతూ ఉంటారు, దేవుడికి నిద్ర ఉండదు కదండి, ఆయనకి నిద్ర ఏమిటి అని. అందుకే ఆయనది యోగ నిద్ర అంటున్నారు. మనలాంటి తమో గుణమైన నిద్ర కాదు. ఆయన ఒకసారి పవళించేట, ఆయన పవళించినా అన్నీ తెలుసుకోగలుగుతాడు. మనం నిద్రపోతే మనల్ని మనమే మర్చిపోతాం. అందుకే ఆయనది యోగ నిద్ర, మనది రోగ నిద్ర. సీతమ్మ ఒడిలో రామచంద్రుడు పవళించి ఉన్నట్ట. ఆ సందర్భంలో ఒక కాకి వచ్చి అమ్మవారి వక్షస్థలాన్ని గీరి పుండు చేసింది. రామచంద్రుడు నిద్రపోతున్నా ఎలా ఉన్నాడంటే కాకి దరి చేరడానికి భయపడిపోయిందట. సుఖ సుప్త పరంతపః అంటారు. సుఖంగా నిద్రపోతున్నప్పటికీ శత్రువుల్ని పరితపింపచేసేవాడు. మనం చూస్తుంటాం చూడండి, సింహం జూలో ఉంది. అది జూలో ఉందని తెలిసినా దాని దగ్గరికి వెళ్ళి అలా పలకరించాలంటే ఎంత భయపడతాం. సింహం నిద్రపోతుంటే ఎవరైనా వెళ్ళి పైన రాయగలరా, నిద్రపోతుంది కదా అని? ఎవరు వెళ్ళలేరు, భయం వేస్తుంది. పరమాత్మ కూడా అంతే, నిద్రపోతున్నాడు కదా ఏమన్నా చేయొచ్చు అనుకుంటారేమో, అది యోగ నిద్ర. సమస్తం తెలుసుకోగలుగుతాడు. అదిగాక మనలాంటి నిద్ర కాదా అయింది. అసలు ఎందుకు పవళించాల్సి వచ్చింది అంటే, పరమాత్మ ఒక వ్యవసాయదారుట. లోకంలో వ్యవసాయం చేసేవాళ్ళు చాలామంది ఉంటారు కదా, పంట వేస్తూ ఉంటారు. వేసిన పంట ఏ తెగులు రాకూడదని, అక్కడ ఏ రకమైన జంతువుల యొక్క ఇబ్బంది కలగకూడదని, పంట బాగా వచ్చిన తర్వాత అది ఎవరు దొంగల పాలు పోకూడదని ఒక పంచ వేసుకుని అక్కడే పవళించి ఉంటారు కొంతమంది. అలాగే ఈ పరమాత్మ కూడా సృష్టించిన తర్వాత ఈ సృష్టి మొత్తాన్ని రక్షించుకునే బాధ్యత కూడా తందే కనుక తాను కూడా పవళించి ఉంటాడు. పవళించి దీన్ని మొత్తాన్ని కాపు కాస్తాడు, రక్షిద్దామని చూస్తుంటాడు అని ఒకటి. అంత మాత్రమే కాదు, అసలు ఈ సృష్టి చేశాడు, సృజించినటువంటి వ్యక్తులంతా కూడా లోకంలో ఉన్న ప్రతి సృజించబడ్డ ప్రతి ప్రాణి కూడా తాను తాను చేసుకున్న కర్మకు తగ్గట్టుగానే జన్మలు వస్తున్నాయి. కర్మల్ని మనం తొలగించుకోవాలి, కానీ క్షణక్షణానికి కర్మలు పెంచుకుంటున్నాం, ఇంకా వాటికి బద్ధులం అవుతున్నాం. మనం ఎలా తరిస్తాం? ఏం చేయాలి? ఏం చేసినా మనం బయటపడలేకపోతున్నాం దీని నుంచి. సుడిగుండంలో పడ్డవాడు బయటికి రాగలుగుతాడా? రాలేడు కదా. ఈ లోకం కూడా అంతే. ఇందులో ఉండే ప్రాకృతికమైన అందాల్ని మనం చూస్తూ ఇక్కడే మనం ఉండిపోతున్నాం. ఇవే నాకు పరమ అవధి, ఇవి తప్ప నాకు ఇంకోటి లేదు, ఇదే నాకు పరమ భోగ్యం అంటూ ఉండిపోతున్నాం. కానీ ఇది కాదు భోగ్యం, ఇంతకంటే గొప్ప ఉన్నాయి. వీటన్నిటినీ అందించిన పరమాత్మ, ఆయన దాకా మనం దృష్టి వెళ్ళటం లేదు. పరమాత్మ అంటే ఎవరో కాదండి, గొప్ప సుఖం, గొప్ప ఆనందం, దుఃఖం అనేది కలవని ఆనందం ఏదో దానికే పేరు పరమాత్మ అని పేరు. ఆయన్ని పొందాలని ప్రయత్నం ఎవరు చేస్తాం? ఎవరని చెయ్యం. ఒకవేళ చేద్దాం అనుకున్నా విఫలమవుతూనే ఉంటాం, అసలు ఏం చేయాలో కూడా తెలియదు. అందుకే ఆ పరమాత్మను పొందడానికి ఏం చేయాలో మనకి చెప్పాడు పరమాత్మ గీతలో, భగవద్గీత అందించాడు. కర్మలు చేయండర్రా, అయితే ఆ కర్మలు నేను చేస్తున్నాను అనుకోకండర్రా, చేసే కర్మ ప్రీతితో చేయండి, ఎందుకు చేస్తున్నారో తెలుసుకుని చేయండి. తెలుసుకోవడానికి జ్ఞానం అని పేరు. ఆ జ్ఞానం ఉన్న తర్వాత అది చేసింది ప్రీతితో చేయమన్నారు, అదే భక్తి అంటారు. అందువల్ల కర్మను ఎప్పుడూ మానకూడదు, ఎవ్వరు కూడా కర్మలు చేయాలి. ఆ కర్మలన్నీ ప్రీతితో చేయాలి, తెలుసుకుని చేయాలి. ఎవరి కోసం చేస్తున్నా? నా తండ్రి, నా భర్త, నా సర్వం భగవంతుడు, ఆయనకి చేయకుండా ఉండలేను అనే భావంతో మనం చేయాలి. అయితే చేసేటప్పుడు మీరు బంధంలో పడకండి అని కూడా పరమాత్మ చెప్పాడు. బంధంలో మనం ఎలా పడతాం? నేను చేస్తున్నాననే కర్తృత్వం ఉంటుంది చూసారా, ఆ కర్తృత్వం మనకి ఇబ్బంది పెడుతుంది. అందువల్ల నువ్వు కర్తవి కావు, నువ్వు చేస్తున్నాను అనుకోకు. అదేంటండి నేనేగా చేస్తున్నాను అని అనిపిస్తుంది, కానీ చేయించేవాడు వెనక పరమాత్మ. నీకు ఈ పని చెయ్యాలనే బుద్ధి ఆలోచన వచ్చింది అంటే నువ్వు అనుకుంటే వచ్చిందే? రాలా, దేవుడు ప్రేరేపిస్తున్నాడు. రాత్రి మీరు నిద్రపోతున్నారు, అన్నీ మనమే చేసేటట్టయితే పడుకోగానే నిద్ర పట్టాలి కదా, ఎందుకు నిద్ర రావటం లేదు? పోనీ నిద్రపోయినవాడు పొద్దున్నే ఈ సమయానికి లేవాలంటే అలారం పెట్టుకుంటున్నాడు తప్ప తనకు తానే లేద్దామని అనుకుంటే లేవగలుగుతున్నాడా? లేపేవాడు ఎవడో ఒకడు ఉంటున్నాడు. ఎవరైనా మనం నిద్రపోతున్నా ఆయన ఎప్పుడూ నిద్రపోడు. ఏష సుప్తేషు జాగర్తి భూతేషు పరినిష్ఠిత. లోకమంతా నిద్రపోయినా ఆయన ఎప్పుడు నిద్రే పోడు. ఆయనే నిద్రపోతే మనం ఉంటామా? రాత్రిపూట మనం నిద్రపోతున్నాం, కానీ గుండె నిద్రపోతుందా? నిద్రపోతే మనం ఉండం, పొద్దున్న లేవం, అది ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటుంది. శ్వాస మనం నిద్రపోయినా అది ఆగదు. ముక్కు ద్వారా శ్వాసక్రియలన్నీ ఉచ్ఛ్వాస నిశ్వాసలు జరుగుతూనే ఉంటాయి. అందువల్ల మనం గమనించాల్సింది ఏమిటంటే ఏది మన చేతుల్లో లేదు, చేయించేవాడు ఒకడు ఉన్నాడు. అందుకే కర్త ఆయనే, చేయించేటువంటి కారయిత తానే అని ఇది గుర్తుపెట్టుకుని కర్మలు ఆచరిస్తే వాడు దుఃఖంలో పడడు. ఇదే పరమాత్మ కూడా గీతలో మనకి చెప్పాడు.
నువ్వు కర్మలు చేస్తావు కదా కృష్ణ, మరి నీకు అంటదా అంటే కృష్ణుడు చెప్పాడు, నమాం కర్మాణి లింపంతి నమే కర్మ ఫలే స్పృహ. నేను దేని యందు కూడా ఇది నేను చేస్తున్నాను అనుకోను, దీనివల్ల ఫలం నాకు కావాలని అనుకోను. ఈ రెండు మనకు కూడా పెట్టుకోమంటున్నాడు కృష్ణుడు. కర్మలు ఆచరించండి. మరి మనం ఎవరి కోసం చేయాలండి? భగవంతుని కోసమని పని చేయి. ఏం చేస్తున్నా స్వామికి ఆనందం కలుగుతుందని చేయి కర్మ. ఇలా చెప్పుకోమని మన పెద్దలు గీతలో ఉన్న అర్థాన్ని చెప్తున్నారు. కృష్ణుడు ఈ మాట చెప్పాడు, నేను కూడా అలాగే కర్మలు చేస్తాను, గుర్తుపెట్టుకోండి. ఇతి మాం యోభిజానాతి కర్మభీ నసబధ్యతే. కనీసం ఈ భావన చేయండి, పరమాత్మకి కర్మ అంటదు అనుకున్నవాడు కూడా కర్మ అంటదు. ఎంత గొప్పతనం అండి. ఆయనకు అంటదు అనుకుని మనం భావిస్తే మనకు కూడా అంటదట. ఇది తెలుసుకున్నవాడికి ఏ కర్మ వాడిని పట్టుకోదు. నీళ్ళల్లో ఉన్న తామరాకుకి నీరు అంటుతుందా? అంటదు కదా. అలాగే మనకు కూడా ఈ లోకంలో ఉండే కర్మలు చేసినా ఏ కర్మ మన్ని అంటుకోదు, మన్ని బాధించదు అని మనకి చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ. మరి ఇన్ని చెప్తున్నాడు, ఎవరన్నా ఆచరిస్తున్నారా? మనం ఎవరూ ఆచరించట్లే. పోనీ తానే వచ్చి నడిచి చూపించాడు అంతకంటే ముందు అవతారం రాముడుగా. పోనీ అదన్నా ఎవరన్నా చేశారా? మాతృభక్తి, పితృభక్తి, ఆచార్య భక్తి ఇవి చూపించాడు ఎన్నో, ఒకటి కాదు. తాను గొప్పవాడైనా ఏమీ లేని వాళ్ళ దగ్గరకు కూడా వెళ్ళాడు కదా. సుగ్రీవుణ్ణి అంటే ఒక వానరాన్ని స్నేహితుడిగా చేసుకున్నాడు. అలాగే హనుమంతుణ్ణి బంటుగా చేసుకున్నాడు. గుహుణ్ణి నా స్నేహితుడు అన్నాడు. మరి ఇన్ని చేశాడు కదా రామచంద్రుడు. మరి అవి ఏమన్నా మనం ఆచరిస్తామా? అవి కూడా లేవు. మరి ఏం చేయాలి అప్పుడు? అందుకే మన చూసి వీళ్ళు ఎలా బాగుపడతారు, ఏం చేయాలి, ఇన్ని అవకాశాలు ఇస్తున్నా వీళ్ళు దీన్ని సద్వినియోగం చేసుకోవట్లేదే అని బాధపడుతుంటాడు. ఎప్పుడన్నా అనుకున్న పని కాలేదనుకోండి, బాగా బాధ కలిగితే ఏం చేస్తాం? అలా ఒరుగుతాం. అలా పరమాత్మ కూడా ఏం చెయ్యాలా అని ఆలోచిస్తాడు. దానికి యోగ నిద్ర అని పేరు. ఆ సమయంలో అందరి హృదయాల్లో ఉంటాడటండి. పనిక్కడలిల్ పళ్ళిగోలై పజగ విట్టోడి వందు ఎన్ మనక్కడలిల్ అంటారు మన పెరియాళ్వార్ అనే మహానుభావులు. స్వామి ఎంత గొప్పవాడివయ్యా, వైకుంఠంలో ఎంత బాగుంటుంది, దాన్ని వదిలిపెట్టేసావా? సూర్యుని దగ్గర అంతర్యామిగా ఉంటున్నావు, అందులోంచి బయటకు వచ్చేసావా? పాల సముద్రంలో లేవా? ఎక్కడా లేకుండా నా మనస్సు అనే ఈ సముద్రంలోకి వచ్చేసావా? ఎంత గొప్పవాడివయ్యా నువ్వు అని ఆనందపడతారు మన ఆళ్వార్లు. అందువల్ల పరమాత్మ మన అందరి హృదయాల్లో ఉంటాడు. ఏమన్నా అంత పెద్ద పరమాత్మ ఈ హృదయంలో ఆయన చోటు ఎలా ఉంటుంది? అదే గొప్పతనం. వైకుంఠంలో ఎంత విశాలంగా ఉంటుందో ఆయన ఇక్కడ కూడా అంత విశాలంగా చేసుకుని ఈ లోపల ఉంటాడట. ఎలా? అంత సూక్ష్మాతి సూక్ష్మమైన అణువుగా తాను ఉండిపోతాడు.
తాను అణువుగా ఉన్న దాంట్లో కూడా ఆయన ప్రవేశిస్తాడు. ప్రవేశించడానికి ఇంత విశాలం, ఒక గదిలో మనం ఎలా అటు ఇటు తిరుగుతామో అంత విశాలంగా ఉంటుందట అండి ఆయనకి. అంటే ఆయన సూక్ష్మాతి సూక్ష్మం పరమాత్మ. పెద్దవాటికంటే పెద్దవాడు, చిన్నవాటికంటే చిన్నవాడు. ఇదే మనకి వేదం చెప్తుంది. అందువల్ల పరమాత్మ మన గురించి ఆలోచించే సమయం గనక దీన్ని చాతుర్మాస్యము, 4 మాసాల కాలం. ఈ 4 మాసాల కాలంలో మన గురించి భగవంతుడు ఆలోచిస్తూ ఉంటాడు అందరి హృదయాల్లో ఉండి. ఈ సమయంలో మనం చేయాల్సింది ఏమిటి? ఈ తొలి ఏకాదశి నుంచే ఆరంభమవుతుంది. శయన ఏకాదశి కనుక పరమాత్మ పవళించి ఉంటాడు కనుక సత్కర్మలు ఆచరించాలి. ఆ స్వామికి ఇష్టమైన పుష్పాభిషేకము, పుష్పాలతో అర్చన. మనకి మనిషి తరించడానికి వరాహస్వామి చెప్పాడు భూదేవితో, ప్రోక్తం స్వస్య చ కీర్తనం ప్రపదనం స్వస్మై ప్రసూనార్పణం. మీరు తరించాలంటే ఏమక్కర్లేదర్రా, నా పాదాల చెంత పుష్పాలు సమర్పించండి, నా నామాన్ని చెప్పండి, నారాయణ, కృష్ణ, గోవింద, మాధవ ఇలా పేర్లు చెప్పండి చాలు. నా నామం చెప్పినా మీరు తరిస్తారు. లేదు నాకు నమస్కారం చేసిన ప్రపదనం అంటే నమస్కారం, ఇలా నమస్కారం చేసినా తరిస్తారు. ఇదే భగవద్ రామానుజులు మనకి తెలియజేస్తూ ఉంటారు. పరమాత్మకి బాగా ఇష్టమైనవేవి అంటే ధ్యాన అర్చన ప్రణామాది అత్యర్థప్రియ తత్ప్రాప్తి ఫల అంటారు. పరమాత్మకి ఇష్టమైన పనులు చేయాలి అనుకుంటే ఈ 3 పనులే. దీనివల్ల మనకు కలిగే ఫలం అత్యర్థప్రియ, చాలా గొప్ప ఫలం లభిస్తుందండి అని మనకి రామానుజులు చెప్పారు. అందువల్ల అటువంటి భగవద్ రామానుజుల వారు పురాణాల్లో, ఇతిహాసాల్లో ఉన్నటువంటి మంచి మంచి విశేషాలన్నీ మనకి చెప్పారు. ఈ చాతుర్మాస్య కాలంలో మనం చేయాల్సిన పని కూడా అదే పని అండి. పరమాత్మను అర్చించడం, ఆయన నామం చెప్పడం, అలాగే కొన్ని నియమాలు పాటించడం. ఆహార నియమం అంటారు. మామూలుగా ఉండే సాత్విక కాలం కంటే చాతుర్మాస్య కాలం ఇంకాస్త గొప్పదనమాట. ఇది వర్షాకాలం కనుక చాతుర్మాస్య కాలం, అటు తర్వాత మళ్ళీ కొంత శీతల సమయం కూడా ఏర్పడుతుంది కనుక ఆహార నియమం ఉండడం మంచిది. ఒక మాసం ఆకుకూరలు మానేస్తారు, ఒక మాసం పాలు మానేస్తారు, ఒక మాసం పప్పు దినుసులు మానేస్తారు. ఇలా ఒక మాసం మనకి ద్విదళాలు అంటాం కదా, ద్విదళం అంటేనే పప్పులు. అలాగే ఒక మాసం అంతా కూరగాయలు మానేస్తారు. ఇలా మాని ఆహారాన్ని భుజించడం, దీనివల్ల శారీరకమైనటువంటి శరీరం మీద మనం పెట్టుకునే దృష్టి కొంత తగ్గాలి. రెండు, ఆహారంలో వాతావరణంలో ఉండే మార్పుల వల్ల కూడా మనం తినే ఆహారం శరీరానికి హాని చేస్తుంది. అందుకని ఈ ఆహారాలన్నింటినీ కొన్ని వదలండి. ఏమంటే మళ్ళీ గుర్తుపెట్టుకుందాం. ఒకటి, ఒక మాసం పాలు, ఒక మాసం నెయ్యి, ఒక మాసం మనకి కూరగాయలు, ఆకుకూరలు, అలాగే మనకి లవణం కూడా చెప్తూ ఉంటారు, ఒక మాసం అంతా లవణం కూడా తినొద్దు అని. ఇలా ఈ 4 మనం చేయాలి. చక్కగా చేద్దాం. చాతుర్మాస్య కాలం అంటారు. ఈ కాలంలో ఎవరు ఎంత పరమాత్మని స్తుతిస్తూ ఉంటారో, ఎంత మౌనంగా ఉండాలంటే తక్కువ మాట్లాడాలి, మెల్లగా నడవాలి. ఎందుకంటే భూమి మీద చాలా క్రిములు తిరుగుతూ ఉంటాయి, వేటికి ఏ ప్రాణికి హాని చేయకూడదు. అందుకని నిదానంగా నడవడం, హరినామ సంకీర్తనం చేయడం, పెద్దల ద్వారా మంచి మాటలు వింటాం. 4 మాసాలు చేయలేని వాళ్ళు 4 పక్షాలు చేసినా పర్వాలేదు. 4 పక్షం అంటే 15 రోజులు, 4 15 అంటే 2 మాసాలు, అలా కూడా చేయొచ్చు. అయితే ఇక్కడ నెల రోజులు కాకుండా 15 రోజులు చేస్తాం. 15 రోజులు పాలు మానేస్తాం, 15 రోజులు నెయ్యి మానేస్తాం, ఇలా అనమాట. 15 రోజులు పప్పు మానేస్తాం, 15 రోజులు ఆకుకూరలు మానేస్తాం. ఇలా 4 మాసాలు మనకి విధి విధానాలు చెప్పారు. చెప్పి చక్కగా స్నానం చేయటం, పరమాత్మను ఆరాధించుకోవటం, పెద్దలు చెప్పే మంచి మాటలు విని వాడు బాగుపడ్డాం. మళ్ళీ కార్తీక ఏకాదశి నాడు స్వామి నిద్ర లేస్తాడు కనుక దానికి ఉత్థాన ఏకాదశి అంటారు, కార్తీక శుద్ధ ఏకాదశికి. ఆ రోజు స్వామి భగవంతుడు నిద్రలేచే సమయానికి మళ్ళీ మనం సంసిద్ధులమై ఆయన చక్కగా దీపాలు పెట్టి ఆ స్వామిని ఆరాధిస్తూ ఈ వ్రతాన్ని పరిసమాప్తి చేసుకుంటాం అన్నమాట. అంటే పరమాత్మ లేచేంత వరకు చాలా నియమపూర్వకంగా మనం చేస్తే పరమాత్మ ఆనందిస్తాడు, మనిషికి కావాల్సిన ఆత్మశక్తిని పెంచుతాడు, మరిన్ని మంచి కార్యాలు మనం చేయగలుగుతాం. పరమాత్మ అనుగ్రహాన్ని పొందింపజేసే గొప్ప వ్రతం చాతుర్మాస్య వ్రతం. రాజులు కూడా ఆఖరికి ఎన్ని రాచకార్యాలున్నా ఈ 4 మాసాలు ఎక్కడికి కదలరు. ఇదైన తర్వాతే ఇక యాత్రలకి బయలుదేరుతారు, యుద్ధాలకు కానీ వాటికి కానీ. అందువల్ల అటువంటి గొప్ప కాలం చాతుర్మాస్య కాలం. ఈ కాలాన్ని తొలి ఏకాదశితో ఆరంభిస్తారనమాట. చక్కగా మనం కూడా తొలి ఏకాదశి రోజు, సహజంగా ఏకాదశి అంటే ఉపవాసం ఉంటాం. ఉపవాసం అంటే ఉప అంటే దగ్గర, వాసం అంటే ఉండడం, అంతే తప్ప తిండి తినకుండా పూర్తిగా మానేయడం అని కాదు. బాగా ఇష్టమైన చోట ఉంటే మనకి మనస్సు తినే వాటి మీదకి పోదు. బలవంతంగా కట్టేయడం కాదు, పరమాత్మ మీద ఇష్టపూర్వకంగా ఆయన దగ్గర ఉన్నప్పుడు తెలియకుండా వీటన్నిటిని మర్చిపోయే స్థితి కలిగితే అది నిజమైన ఉపవాసం. అంతేగాని అమ్మో ఈరోజు ఏకాదశి, అయ్యో వాళ్ళు పులిహార తింటున్నారే, వీళ్ళు దద్దోజనం తింటున్నారే, నేనేం తినలేకపోతున్నా అని అంటూ బాధపడుతూ మనస్సు అంతా దాని మీద ఉండకూడదు, అది మంచిది కాదు. అందుకే ఒకవేళ తిండి తినలేని స్థితి ఉండి ఇబ్బంది పడితే కృష్ణార్పణం కృష్ణార్పణం అంటూ తింటే అది ఏ దోషం కాదంటారు. అందుకే ప్రతిరోజు భగవదర్పణ బుద్ధితో మీరు నీళ్లు తాగుతున్నా, ఏ ఆహారం తీసుకుంటున్నా కృష్ణార్పణం అనే బుద్ధితో తీసుకుంటే అది ఉపవాసమే అంటారు. ఎందుకంటే కృష్ణుడి దగ్గరే మన మనస్సు ఉంది కదా, అలా చేసుకోవాలంటారు. అలాంటి గొప్ప ఏకాదశి శయన ఏకాదశి, ఆషాఢ శుద్ధ ఏకాదశి 6వ తారీఖు మనకి జూలై నెల నుంచి ఆరంభమవుతుంది. తప్పకుండా ఈ చాతుర్మాస్య దీక్షని మీరంతా కొనసాగిద్దురు. కానీ మనం ముందనుకున్నాం కదా, బ్రహ్మచారులు చేయొచ్చు, గృహస్థాశ్రమంలో అంటే వివాహం చేసుకున్న వారు చేయొచ్చు, వానప్రస్థులు చేయొచ్చు, అలాగే సన్యాసులు భూతల శయనం భూమి మీద పడుకోవటం చేస్తారు. కాస్త సుఖాల్ని వర్జిస్తారు. సుఖాలన్నింటినీ అంటే శారీరకమైన సుఖాలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే ఆ సుఖాలు ఇస్తుంటాయో వాటి అన్నిటికీ కొంత దూరం ఉంటూ ఉంటారు. ఉంటూ కాస్త భోగలాలస తగ్గించి పరమాత్మ మీద దృష్టి పెట్టి మంచి మాటలు వింటూ జీవనాన్ని సాఫల్యం చేసుకోవడమే ఈ వ్రతం యొక్క లక్ష్యం. చక్కగా అందరం ఈ చాతుర్మాస్య దీక్షను చేస్తూ పరమాత్మ అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీమన్నారాయణ.
మన స్వామివారి ప్రవచనాల ద్వారా ఈ పవిత్రమైన రోజు మహిమను పూర్తిగా అర్థం చేసుకున్నాం. మనం పాటించవలసిన నియమాలను, దైవకృపను ఆకర్షించే మార్గాలను తెలుసుకున్నాం.